భూ చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దీని గురించి చంద్రబాబుకి ఏం తెలుసు, లోకేష్కి ఏం తెలుసు, ఏమీ తెలియని ఎల్లుల్లిపై పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు? జగన్ అన్న భూములు దొబ్బేస్తున్నారని మాట్లాడేటువంటి ఈ లఫుట్ గాళ్ళకి ఏం తెలుసు ఈ చట్టం గురించి? నువ్వు నివసిస్తున్నటువంటి ఇల్లు కానీ, అపార్ట్మెంట్ కానీ, దున్నుతున్న పొలం కానీ, స్థలం కానీ ఎప్పుడు సర్వే చేశారో తెలుసా? బ్రిటిష్ కాలంలో సర్వే చేసిన భూముల్లోనే నివసిస్తున్నామని మీకు ఎవరికైనా తెలుసా? అప్పుడు సర్వే ఏ విధంగా ఉండేది? ఇదిగో ఆ కట్టవ నుంచి ఈ కట్టవ వరకు ఈడిది, లేకపోతే ఈ కర్ణం గారి దగ్గర నుంచి ఇదిగో ఈ భూమి ఇంకొకటిది అని చెప్పినటువంటి సర్వేనే తప్ప, ఇదిగో ఇన్ని గజాలు, 200 గజాలు, 40 అడుగుల వెడల్పు, 60 అడుగుల పొడవుతో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ భూమి నీది అని ఇదివరకు ఏమైనా సర్వే చేశారా? సర్వే చేయకపోగా అప్పుడు సర్వే చేసిన భూముల్లోనే మనం ఇంకా నివసిస్తున్నాం కాబట్టి భూతగాదాలు, సివిల్ ప్రాబ్లమ్స్ 60% భూతగాదాలు 60% ఇంకా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియా మొత్తం కానీ ఉన్నాయని మీకు ఎవరికైనా తెలుసా? ఈ చట్టం తేవాలని చెప్పి 1989 నుంచి పోరాడుతున్నారని మీకు ఎవరికైనా తెలుసా? ఏ పవన్ కళ్యాణ్, నీకేం తెలుసే? ప్రతిదానికి కుక్కలా మరుగుతావు, బావు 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 అంటూ. ఏ ఈడు పేరేదో ఉంది, చిట్నాయుడు, నీకేం తెలుసురా బాబు అసలు? నువ్వేం చదివావు అసలు? నీ చదువుకి ఇలాంటి ఎక్కుతే బుర్రకే. ఏదో బజ్జీలు తింటామా లేకపోతే నిమ్మ సోడా తాగుతామా అన్నట్టు ఉండాలి. కానీ ఈ భూ చట్టం గురించి నీకేం తెలుసు లోకేష్? అసలు అమరావతిలో చుక్కల భూమిని నొక్కేసింది, పెప్పర్మెంట్లకు చప్పరించేసింది ఎవరు? చంద్రబాబు కో కాదా? చుక్కల భూమి అంటే ఏం తెలుసా పవన్ కళ్యాణ్? చుక్కల భూమి అంటే ఏం తెలుసా లోకేష్ నీకు? డి పట్టాలు ఎస్సీలకి ఇచ్చిన భూములను ఎట్లాగా రిజిస్ట్రేషన్లు అవుతాయి? డి పట్టాలు ఒకరికి అమ్మటానికి కానీ కొనటానికి కానీ అసలు చేయగలుగుతామా? ఒక ఎస్సీకి భూమి లేకపోతే భూమి ఇచ్చితే అది డి పట్టాయి, అతను అనుభవించడానికి తప్ప అమ్మటానికి కానీ కొనటానికి కానీ వీల్లేదని నీకు తెలుసా పవన్ కళ్యాణ్? ఈ అమరావతిలో కొన్ని వందల ఎకరాలు ఎస్సీ భూములు ఎలా దొబ్బేశారు? అదే ఈ భూ చట్టం ఉంటే అలా దొబ్బేవాళ్ళ? ఈ సర్వే జరిగితే అలాగే దొబ్బేవాళ్ళ మీరు? గీతంస్ కాలేజీకి 30 ఎకరాల భూమిని ఎలా కట్టబెట్టాడు చంద్రబాబు? ఈ టైటిలింగ్ యాక్ట్ ఉంటే అలా కట్టబెడుతుడా? ఈ గుంటూరులో రమేష్ హాస్పిటల్ ఏఎల్సి ఆస్తి అది. ఆ రమేష్ హాస్పిటల్ ఎలా కట్టాడు ఏఎల్సి ఆస్తిలో? ఈ చట్టం ఉంటే ఆ భూమిని అలా దొబ్బేసేవాడా?
ఎన్ని భూములని మీరు దొబ్బుతారు? ఇలాంటి మీరు దొబ్బటానికి వీలు కాదని చెప్పి చట్టాన్ని, భూ చట్టాన్ని, టైటిల్ యాక్ట్ని జగనన్న తీసుకొస్తుంటే మీకు నచ్చదు. ఎందుకంటే భూ బకాసుల్లాగా మీరు నొక్కేయటానికి వీలు ఉండదు కాబట్టి. ఇదే రామోజీరావు ఉన్నాడు, ఫిలిం సిటీ, రామోజీరావు ఫిలిం సిటీలో సకానికి పైగా ఈ డీ పట్టా భూములు ఉన్నాయని ఎవరికైనా తెలుసా? ఎలాగ నొక్కేసాడో మీకు తెలుసా? ఒక గోడ కట్టేయటం, ఇదంతా నాదే అంటాం, ఎందుకంటే పలుకుబడి ఉంది, ఎవడు ఏమి చేయలేడు. బీదలు చితికిపోయిన వాళ్ళు ఏం చేయగలుగుతారు రామోజీరావుని? ఇలాంటి భూ చట్టం ఉంటే ఇలాగ నొక్కేయటానికి వీలు లేదని మీకు ఎవరికైనా తెలుసా? నీకు ఇలాంటి చట్టం చేయటం వల్ల, ఈ సర్వే చేయటం వల్ల మనకి మీకు ఇచ్చిన పొలానికి పట్టా ఇస్తారు, పట్టాదారు పాస్బుక్ ఇస్తారు, డి పట్టా. దీన్ని సిస్టంలో ఎక్కించడం వల్ల, సర్వే చేయటం వల్ల ఇదిగో రామోజీరావు లాంటోడో, లేకపోతే చంద్రబాబు లాంటోడో, లేకపోతే ఈ నైజీరియా పౌడర్ వేసినటువంటి పవన్ కళ్యాణ్ లాంటోడో ఎవడి దగ్గర కొట్టేయటానికి వెళ్తే అక్కడ సిస్టమ్ అరుతుంది, సిస్టమ్ అరుతుంది, ఇక్కడ ఒప్పుకోదు. నువ్వు దొబ్బేయటానికి సిస్టమ్ ఒప్పుకోదు అక్కడ. ఇది భూ చట్టం సర్వే చేయటం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయి, తెలుసుకోండి రైతులు. మీరు ముఖ్యంగా మీరు తెలుసుకోండి. మీకు పొరపాటున పట్టాదారు పాస్బుక్ పోతే మీ పరిస్థితి ఏంటి? మీకు డాక్యుమెంట్స్లో అవకతవకలు ఉంటే మీ పరిస్థితి ఏంటి? సంవత్సరాలు సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరగటం తప్ప మీరేమైనా చేయగలుగుతారా? అదే ఇలా సర్వే చేయటం వల్ల మీ భూమి ఇదిగో సిస్టమే అక్కడ చెప్పేస్తుంది, ఇదిగో పలానా పుల్లారావుది, పలానా అప్పారావు గారిది అని చెప్పి సిస్టమే అక్కడ మీ భూమిని మీకు కట్టుదిట్టమైనటువంటి ప్రామాణికాలతో ఇదిగో ఇది ఎవరికి కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు, ఇది డీ పట్టా భూమి, ఇది జిరాయితీ భూమి, ఇదిగో ఇది అమ్మటానికి వీల్లేదు, ఇది కొనటానికి వీల్లేదు అని చెప్పి అక్కడ సిస్టమే యాక్సెప్ట్ చేయదు అక్కడ. అప్పుడు ఎలా దొబ్బేస్తారు మీరు? ఎంతో ఆలోచించి భారతదేశంలో కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. 2019లో చంద్రబాబు యాక్సెప్ట్ చేసినటువంటి భూ చట్టం ఇది. ఇప్పుడు ఎలాగ తప్పు అయిపోయింది చంద్రబాబు? నీకు వయసు వస్తుంది కానీ కనీసం విజ్ఞత కోల్పోతున్నావు నువ్వు. ఏదో ఒక రకంగా జగనన్న మీద బురద జల్లాలనే ఆలోచనే తప్ప నీకు. నువ్వు 2019లో ఒప్పుకున్నది ఇప్పుడు ఎలాగ తప్పు అయిపోయింది? జగనన్న చట్టం తీసుకొస్తున్నాడనా, Jagananna 15,000 మంది ఎంప్లాయీస్ సర్వే చేయిస్తున్నాడన కక్ష. ఆంధ్రప్రదేశ్లోనే, మొత్తం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో ఈ మొట్టమొదటిగా సర్వే చేసిన మొనగాడు జగన్మోహన్ రెడ్డి. భూములు పంచేవాడు కానీ మీలాగా భూ బకాసుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని లక్షల, కొన్ని లక్షల ఇళ్ల పట్టాలు పంచినటువంటి మహా మనిషి ఆయన. మీలాగా అమరావతిలో ఎస్సీల భూములను, చుక్కల భూములను నొక్కేసినటువంటి భూ బకాసుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవడిని అడిగినా సరే భూములు ఎవరి దగ్గర ఉంటాయంటే ఈ చంద్రబాబు సామాజిక వర్గం దగ్గర ఎక్కువ ఉంటాయని చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు. అది ఎలాగ వచ్చినాయి? ఇలాంటి చట్టం ఉంటే మీరు నొక్కేసేవాళ్ళ? గీతంస్ కాలేజీకి 30 ఎకరాలు కట్టబెట్టేవాళ్ళ? ఈ రామోజీరావు గారికి వందల ఎకరాలు, వేల ఎకరాలు ఎలాగొచ్చినాయి? ఈ చట్టం వల్ల అలాంటి జరగవు కాబట్టి ఇప్పుడు జగనన్న మీద బురద జల్లటం మొదలుపెట్టారు మీరు. మీరు ఎన్ని చెప్పినా జనాలు విజ్ఞులు, తెలివిగల వాళ్ళు. ఎవడు ఎలాంటోడో జనాలకి తెలుసు, చూస్తున్నారు. మీరు ఎన్ని డ్యాన్సు డ్రామాలు కట్టినా సరే, మీకు ఎన్ని ఛానల్స్ ఉన్నా సరే, ఎన్ని అబద్ధాలు చెప్పినా సరే, మాకు వచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం బాబాసాహెబ్ గారి దయ వల్ల మాకు వచ్చింది కాబట్టి ఈ సోషల్ మీడియాలో చెప్పటం, చెప్పి ఇదిగో ఈడు అబద్ధం చెప్తున్నాడు, ఈ రామోజీరావు తప్పుడు రాతలు రాస్తున్నాడు, ఈ చంద్రబాబు కళ్ళ బొల్లి మాటలు చెప్తున్నాడు, ఈ నమ్మకండి, ఇదిగో వాస్తవం ఇది అని చెప్పి మాలాంటి వాళ్ళు చెప్పడం వల్ల చాలామందికి నిజాలు తెలుస్తున్నాయి. మీ డ్రామాలు కట్టవు, మీ డ్రామాలు నడవు ఇంక ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు విజ్ఞులే. ఇన్ని భూములు ఒకవేళ నిజంగానే మరి ఇప్పుడు దాకా ఇప్పటి వరకు ఇన్ని అక్రమాలు, ఇన్ని భూ కబ్జాలు ఎలాగ జరిగినాయి? ఇన్ని భూ కబ్జాలు ఏ విధంగా జరిగినాయి? చంద్రబాబు, అమరావతిలో నువ్వు చుక్కల భూమిని ఏ విధంగా నొక్కేసావు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. డీ పట్టాలని అమ్మటానికి కానీ కొనటానికి కానీ వీల్లేదు. ఏ విధంగా అమ్మారు, ఏ విధంగా కొన్నారు? 2 లక్షలకి 3 లక్షలకి చుక్కల భూమిని కొనేసి దానికి సపరేట్ జీవో తీసుకొచ్చేసి మినిమం 10 లక్షల నుంచి 2 కోట్ల వరకు అమ్ముకున్నవి చుక్కల భూమి కాదా?
ఎస్సీ భూములను అమ్ముకున్నది నువ్వు కాదా చంద్రబాబు? ఇలాంటి జరగకుండా, ఇలాంటి ఉదంతాలకి తావు లేకుండా ఈ టైటిలింగ్ యాక్ట్ ఉంటే, ఈ భూ చట్టం ఉంటే ఇలాంటి భూ బకాసురులు ఆట కట్టించవచ్చు. అది జగనన్న వల్లే సాధ్యం. విశ్వసనీయత రాజకీయం చేస్తున్నాడు కాబట్టి, విలువలతో కూడినటువంటి రాజకీయం చేస్తున్నాడు కాబట్టి, జగనన్న బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటున్నాడు కాబట్టి ఇలాంటివి జరగవు. పెత్తందారులకు పేదలకు మధ్యన జగనన్న యుద్ధం చేస్తున్నాడు. ఎన్ని రాళ్ళు వచ్చి కొట్టినా సరే, ఎంత అవమానాలు పడినా సరే జగనన్న మాతో ఉంటున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించండి, జగనన్నతో ఉండండి. జగనన్నకి మనమే సపోర్టు. జగనన్నకి ఈ సోషల్ మీడియా ద్వారా మద్దతు పలకండి. ఇలాంటి పనికిమాల ఛానల్స్ ఎన్నోన్నా సరే, ఈ రామోజీరావు, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు లాంటి వెధవలు ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ మాటలు తిప్పి కొట్టడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? మనమంతా కలిసికట్టుగా జగనన్నకు తోడుగా సిద్ధం. మనమంతా జగనన్నకి సిద్ధమై జగనన్న మరొకసారి సీఎం చేసుకోవడానికి నేను సైతం సిద్ధం.